Hello all, welcome back to my channel. ఈరోజు అయితే కొంచెం లేజీగా స్టార్ట్ అయిందండి మా డే. సో ఫస్ట్ అయితే లేవంగానే మా సన్నీకి దోశ వేస్తున్నాను. యాక్చువల్గా ఇవాళ మేము garelu వేసుకోవాలని ప్లాన్ చేసాం బ్రేక్ఫాస్ట్లోకి. మా ప్రహాష్కి నేను ఇంకా garelu తినిపించడం స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే అది డీప్ ఫ్రై కాబట్టి డీప్ ఫ్రై ఆయిల్ ఫుడ్ ఎందుకు వాడికని దోశ వేస్తున్నాను. అండ్ ఇంకా బెడ్ నుంచి కూడా లేగలేదు, అప్పుడే మా ఇంట్లో వాళ్ళందరూ మంచిగా కబుర్లు చెప్పడం అయితే స్టార్ట్ చేసేసారు. నేను కూడా మా ప్రహాష్ కోసం వేసిన దోశ తీసుకెళ్ళి వాళ్ళ మధ్యలోనే కూర్చొని వాడికి తినిపించడం అనేది స్టార్ట్ చేశాను. అండ్ అది తినిపించడం అయిపోగానే మా శిరీష నాకు మంచిగా వేడి వేడి టీ తీసుకొచ్చి ఇచ్చింది. అండ్ ఇది నా ఫేవరెట్ కప్ అనమాట. మా మౌని వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా నేను ఈ కప్పు వెతుక్కొని మరీ ఇందులోనే టీ కాఫీ తాగుతాను నేను. అండ్ టీ తాగేసిన వెంటనే we started making garelu. So నేను allam pachadi చేశాను. నేను చెప్పాను కదండి ఇంతకు ముందే, నేను పచ్చడి చేయడంలో ఎక్స్పర్ట్, రకరకాలుగా పచ్చళ్ళు చేస్తూ ఉంటాను అని. allam pachadi చేశాను, అట్ the same time garelu కూడా వేసాము. సో ఇలా మా అందరికీ garelu వేసినప్పటికీ ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అట్లానే కిచెన్లో ఉండిపోయామన్నమాట. అందుకని మా అశోక్ అన్న మాకు ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, మీరు అంత కష్టపడి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశారు కాబట్టి ఈరోజు lunch నేనే ప్రిపేర్ చేస్తాను అని చెప్పాడు. lunch అంటే ఏదో నార్మల్గా ఒక కర్రీ రైస్ కాదండి, పొటాటో ఫ్రై, పప్పు, చికెన్ ఇవన్నీ కూడా తనే ప్రిపేర్ చేశారు. అండ్ మేమైతే చాలా happy గా రిలాక్స్ అయ్యాము. మా చిన్ను మౌనికి ఆయిల్ పెట్టిందనమాట. తనైతే సూపర్గా పెడుతుందండి. యాక్చువల్గా తను బీటెక్ చదువుతుంది, హాస్టల్లో ఉంటుంది. తన చేత ఆయిల్ పెట్టించుకోవాలి అంటే మేమైతే వెయిట్ చేస్తామన్నమాట. తను ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ కనీసం ఒక్కసారైనా ఆయిల్ పెట్టించుకుంటాము. ఒక ప్రొఫెషనల్గా చేస్తుంది అనమాట, చాలా బాగా పెడుతుంది తను. అండ్ అది అయిపోయిన తర్వాత మా మౌని వాళ్ళ ఇంటి ముందు ఒక గుమ్మడికాయ కనబడింది మాకు. సో మేము గుమ్మడికాయ దప్పలం చేసుకుందాం అని చెప్పేసి దాన్ని కట్ చేసి తీసుకొచ్చాము. తనకి యాక్చువల్గా మొక్కలంటే చాలా ఇష్టం మౌనికి. ఎక్కడైనా కొత్త రకంగా వింతగా ఏదైనా మొక్క కనబడితే తీసుకొచ్చేసి ఇంటి ముందు పెంచేసుకుంటూ ఉంటుంది. అండ్ కూరగాయ మొక్కలు అండ్ ఇంకా పూల మొక్కలు ఇవన్నీ పెంచుతుంది అనమాట తను. కరివేపాకు మొక్క ఇలాంటివి. సో వాళ్ళ ఇంటి చుట్టుపక్కల చాలా కూరగాయ మొక్కలు అవి ఉంటాయి, happy గా అక్కడి నుంచి తీసుకొచ్చే వాళ్ళం అనమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి బయట ఫుడ్ తిందాము అని చెప్పి బయటకు వచ్చేసాము. తాజా టిఫిన్స్కి వెళ్ళాము. యాక్చువల్గా ఈ తాజా టిఫిన్స్కి ఇంతకు ముందు కూడా మేము వెళ్ళాము.
సింపుల్గా టేస్టీగా బాగానే ఉంటాయి. అంటే ఎక్స్ట్రాడినరీ అని చెప్పలేం కానీ నార్మల్గా బాగానే ఉంటాయి. అందుకని నేనైతే నాకు ఇక్కడ టిఫిన్ వద్దు అని చెప్పేసాను. అక్కడ కొంచెం అందరూ టిఫిన్ ఆర్డర్ చేసుకున్నారు. అందరి దగ్గర ఒక్కొక్క ముక్క నేను తినేసి పానీపూరి తినాలి అంది అని చెప్పాను నేను. అక్కడి నుంచి ఫస్ట్ అయితే మేము fast food సెంటర్కి వెళ్ళాము. ఇక్కడ చాలా బాగుంటుందిరా fast food అని చెప్పి అక్కడ తీసుకెళ్లారు. అక్కడికి అప్పటికే 9:30 ఆ టైం అయిపోయిందనమాట. సో అక్కడి నుంచి బెస్ట్ పానీపూరి ఇప్పిస్తాను రా నీకు అని చెప్పి సురుచికి తీసుకెళ్లారు. కానీ అక్కడ అప్పటికే క్లోజ్ అయిపోయింది. 10 అయిపోయేప్పటికీ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ రాజమండ్రిలో క్లోజ్ అయిపోయినాయి. హైదరాబాద్లో అయితే 10 o'clockకి స్టార్ట్ అవుతుంది లైఫ్, ఇక్కడైతే క్లోజ్ అయిపోయింది అనమాట. సో అలా ఒక చిన్న డిసప్పాయింట్మెంట్తో ఇంకొక చోటుకి వెళ్ళి జ్యూస్ తాగేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాం. ఇది సింపుల్ అండ్ చిన్న వ్లాగ్ ఇవాళకి. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.